కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో మహిళా వాలంటీర్ నళిని మరియు వారి కుటుంబ సభ్యులపై వైసీపీ కౌన్సిలర్ కుమారుడు మారుతి దాడి. వాలంటీర్ పదవికి రాజీనామా చేసి ఇంట్లో కూర్చుంటే ఎలా, వైసీపీకి ప్రచారం చేయాలని బూతు పురాణం. పక్కింటి మహిళలు రావడంతో పరారైన మారుతి దాడికి పాల్పడిన వైసీపీ నాయకుడిపై కళ్యాణదుర్గం పోలీస్ స్టేషన్లో మహిళా ఫిర్యాదు.
రాజీనామా చేసినావు, అంతా చేసినావు, అయినా ఇంట్లో ఉన్నావు. కానీ పార్టీ కోసం సేవ చేయాలా చేయాలనే ఉద్దేశం మీద వచ్చినావు. ఏదో వాళ్ళు నీకు ఆశ ఇచ్చినారు. ఎవరు ఇచ్చినారు నీకు? వేరే వాళ్ళని ఆడవాళ్ళని కొట్టే హక్కు ఎవరికి ఇచ్చినారు? ఇంట్లో ఆడవాళ్ళని మనమే కొట్టుమే. వాళ్ళు ఎవరు ఇచ్చినారు నీకు? వేరే వాళ్ళని ఆడవాళ్ళని కొట్టే హక్కు ఎవరికి ఇచ్చినారు? ఇంట్లో ఆడవాళ్ళని మనమే కొట్టుమే.
నేనేం చేసినానన్నా? నేనేం చేసినాను?
ఓ నోర్మి నోర్మి, ఎవరన్నా పిలిపి నీ తరపున మాట్లాడతా.
ఏం చేసినానన్నా నేను? ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టినావు?
నువ్వు మొగల్ని కొట్టకపోతావు ఏం నువ్వు?
నేను ఎప్పుడు కొట్టినాను ఆంటీ?
లోపల ముండా
నేను కొట్టినానా?
లోపల ముండా మళ్ళీ మాట్లాడతావు ఏమ్మా? కొట్టకు రాలేదేమ్మా?
నేను నేను కొట్టినాను అక్క, నేను కొట్టినాను, నేను కొట్టినాను ఆంటీ, నేను కొట్టినానా?
మీ నోర్మి మళ్ళా మాట్లాడుతున్నా, మళ్ళీ ఆతిరిగా అరుస్తున్నావు. ఓ అంటావు, ఏ అంటావు, ఏమంతా నీది?
నేను కొట్టినాను ఆంటీ, నేను కొట్టినాను ఆంటీ,
యాడు పనికి వచ్చిన తను మచ్చనంగా ఉండాలా?
నేను కొట్టినాను ఆంటీ.
ఎవరు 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 నువ్వు కొట్టేకి వచ్చే తలకే, నువ్వు వచ్చి కొట్టేకి వచ్చే తలకే మగల్ని కొడతారేమి?
ఎవరు కొట్టిండేది ఆంటీ ఇప్పుడు? ఎవరు ఆంటీ కొట్టిండేది? నేను రాలేదు అన్న, నేను రాలేదు అన్న, నేను రాలేదు. అమ్మా, అమ్మ కొడతానమ్మా ఇవ్వను నన్న, ఇవ్వను కొడతానమ్మా నన్న, కొడతానమ్మా ఇవ్వను, కొడతానమ్మా, కొడతానమ్మా ఇవ్వను నన్న, నన్ను కొడతానమ్మా.
లంజ నోర్మి మళ్ళీ కొట్టేకి
ఎం నళిని, నేను కుమార్వతి సచివాలయంలో నైన్టీన్త్ వార్డ్ వాలంటీర్గా పనిచేస్తూ ఉంది. కొన్ని అనివార్య కార్యాల్లో నన్ను వాలంటీర్గా రిజైన్ చేయించారు. అయినా నేను పార్టీ మీద గౌరవంతో నేను క్యాన్వాస్కి అన్నీ తిరిగాను. ఈరోజు రెండు రోజులు అయింది నాకు ఫీవర్, తిరిగి తిరిగి ఫీవర్ వచ్చింది. టూ డేస్ కోల్డ్ ఫీవర్, చలి జ్వరం వచ్చింటే పడుకున్నాను నేను మెడిసిన్స్ తీసుకొని. అయినా ఫోన్లు చేసి తిడుతూ ఉంటే సరేలే అని ఈరోజు క్యాన్వాస్కి వెళ్ళాను. నేను వెళ్ళినా కూడా మరి కాల్ సెంటర్కి వెళ్తున్నాను, నేను కాల్ చేస్తున్నాను. ఫోన్లు చేసి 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 పిలిపించుకున్నారు. ఫోర్ థర్టీకి నేను వచ్చాను. నేను వెళ్ళాను ఇంటికి. మా అమ్మ దగ్గరకు వచ్చి, ఎందుకు మీ అమ్మ మీ అమ్మాయి రావడం లేదు, మీ అమ్మాయిని తీసేస్తాము, మీరు అట్లాంటి వాళ్ళు, మీరు ఇట్లాంటి వాళ్ళు అని తిట్టినాడు మా అమ్మని. ఆ ఆ కోపంతో ఇక్కడికి వచ్చి నన్ను వెళ్దురాను ఫస్ట్ ఇంట్లో నుంచి అని బెదిరించి, నేనేం చేసినానన్నా అని అడిగినా కూడా, ఏ లంజదానా తుడుగుదానా, నువ్వేంది నాతో మాట్లాడేది, నువ్వు వెళ్దురా ఫస్ట్ బయటికి అని చంపకు చల్లు అని కొడితే కింద పడినా నేను మూర్చిపడి. మా అమ్మకి అట్లే ఫోన్ లేస్తానే మా అమ్మ ఫోన్ చేసి మా అమ్మని పిలిపించుకొని వచ్చిన, పిలిచి వచ్చేసింది మా అమ్మ నన్ను కొడతానే అని. వచ్చి మా మా అమ్మ ఎందుకు కొట్టినారు అని దానికి కూడా నా చెల్లెల్ని నా మా అమ్మని ఇద్దరిని కొట్టినాడు. మాకు ఎవరు లేరు, మా నాన్న లేడు, ఎవరు లేరు. మేమంతా మేము చేసుకుని తినేవాళ్ళం, ఒకరి మీద ఆధారపడే వాళ్ళం అయితే కాదు. ఇంట్లో చేసినా కూడా ఏం కక్ష పెట్టుకున్నారో ఏమో తెలీదు. ఇన్నేండ్లు ఐదేండ్లుగా చేస్తున్నా వాలంటీర్గా నన్ను ఏమి గుర్తించలేదు. మారుతి కౌన్సిలర్ మా Bhagyamma, nineteenth ward councillor Bhagyamma వాళ్ళ కొడుకు మారుతినే ఇదంతా చేసిండేది.
ఎక్కడ కొట్టినారు నిన్ను?
వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే, మారుతి వాళ్ళ ఇంట్లో, కౌన్సిలర్ వాళ్ళ ఇంట్లో.
Okay.
I have an evidence also. Okay, కొంటి ఇంటికి వచ్చి కొట్టినా కూడా మళ్ళీ ఏ తుడుగుదానా నీదేమే, నీ చూసుకుంటాము, నీ నీదేం ఉండేది, ఎవరున్నారు నీ వెనకాల అని ఎట్లా చెప్తే అట్లా మాట్లాడినారు.
అంటే ఉద్యోగానికి రాకున్నందుకు కొట్టారమ్మా?
క్యాన్వాస్కి రాకుండా క్యాన్వాస్ చేయడం లేదు నేను. అంటే నా వార్డులో మటుకు నా పేరు ఎక్కడా చెడిపోలేదు, బాగానే ఉంది నా పేరు, అంతా బాగా చేసుకోపోతుంది, నిజాయితీగా చేసుకుంటామని అంటారు ఎవరైనా కానీ.
అప్పటికే మారుతి వాళ్ళ ఇంట్లో ఉన్న మీరు ఏం చేస్తున్నారమ్మా అక్కడ?
సారు అన్నయ్య వచ్చేసి ఫోన్ నంబర్ రాసివ్వండి అని చెప్పినారు. మేము రాసాం.
ఓటర్స్వా?
ఆ ఓటర్స్ ఓటర్స్ ఫోన్ నంబర్ రాసిమ్మంటే వచ్చి కూర్చున్నాను.
ఓకే ఓకేనా.
అప్పుడే వచ్చి తిట్టినారు.
అంటే ఈరోజు ఒక్కరోజు పోవడానికి కారణమా, లేకపోతే ఇంతకుముందు వెళ్ళేవాళ్ళు మీరు వాలంటీర్గా?
ఇంతకు ఇంతకు ముందుగా వెళ్తా అంటే నేనేమి టూ డేస్ ఇంకా జ్వరం వచ్చి పడుకున్నాను, వాళ్ళు ఫోన్ ఎత్తలేదనుకు ఇట్లా చేశారు.
Thank you.